अब मैं एक तेलुगु तकरीर के लिए आलमियत दोम के एक तालिब इल्म जो अल्हम्दुलिल्लाह इस साल टेंथ यानी हाई स्कूल बड़े अच्छे नंबर से पास किए हैं, इनका नाम है नईम बिन हसन, तशरीफ़ लाएं और तेलुगु ज़ुबान में अपनी तकरीर पेश करें।
السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين والصلاة والسلام على رسوله الكريم، أما بعد، فقد قال الله تعالى في القرآن المجيد: فأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا قوا أنفسكم وأهليكم نارا وقودها الناس والحجارة عليها ملائكة غلاظ شداد لا يعصون الله ما أمرهم ويفعلون ما يؤمرون. గౌరవనీయులైన ముఖ్య సభ అధ్యక్షులు, ముఖ్య అతిథులు మరియు నా తోటి సోదర సోదరీమణులారా, ఈనాటి ఈ సభలో నా అంశం తమ కుటుంబాలను నరకాగ్ని నుండి రక్షించుకోవడం ఎలా. సోదర సోదరీమణులారా, అల్లాహ్ సృష్టిలో నరకం కూడా ఒక సృష్టి. నరకం ఒక భయంకరమైన స్థలం. నరకంలో అన్నిటికంటే అగ్ని శిక్ష చాలా ఘోరంగా ఉంటుంది. దీని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు: ఫుజ్జిలత్ అలైహిన్న బితిస్అతిన్ వసిత్తీన జుజ్అన్ కుల్లుహున్న మిస్లు హర్రిహా. ఇది భూలోక అగ్ని కన్నా అరవై తొమ్మిది రెట్లు అధికంగా ఉంటుంది. సోదర సోదరీమణులారా, నరకాగ్నిలో మానవుడు కొన్ని నిమిషాల్లోనే మాడి మసైపోతాడు. ఇంత భయంకరమైన నరకాగ్ని నుండి మనల్ని మనం కాపా మనల్ని మనం రక్షించుకోవాలి, మన కుటుంబాలను రక్షించుకోవాలి. దీని గురించి అల్లాహ్ ఖురాన్లో ఈ విధంగా సెలవిచ్చారు: యా అయ్యుహల్లదీన ఆమను ఖూ అన్ఫుసకుం వ అహ్లీకుం నారన్ వఖూదుహా అన్-నాస్ వల్ హిజారతు అలైహా మలాయికతున్ గిలాజున్ షిదాదున్ లా యఅసూనల్లాహ మా అమరహుం వ యఫఅలూన మా విశ్వాసులారా, మీరు మిమ్మల్ని మీ కుటుంబాలను మానవులు, రాళ్ళు, ఇంధనం కాగల నరకాగ్ని నుండి రక్షించుకోండి. ఎందుకంటే దానిలో అత్యంత బలిష్ఠులు, కఠినులు కఠినలు అయిన దైవదూతలు నియమించబడి ఉన్నారు. వారు అల్లాహ్ ఆజ్ఞను ఏమాత్రం ఉల్లంఘించరు. వారు తమకు ఆదేశించిన దానినే పాటిస్తారు. సోదర సోదరీమణులారా, అల్లాహ్ ఈ వాక్యంలో రెండు విషయాల గురించి తెలియజేశారు. ఒకటి, మిమ్మల్ని మీరు నరకాగ్ని నుండి రక్షించుకోండి. రెండు, మీ కుటుంబాలను నరకాగ్ని నుండి రక్షించుకోండి. కుటుంబం అంటే భార్య బిడ్డలు అని అర్థం. అంటే ప్రతి వ్యక్తి తనతో పాటు తన భార్య బిడ్డలను కూడా నరకాగ్ని నుండి రక్షించుకోవడం తప్పనిసరి. సోదర సోదరీమణులారా, మరియు అల్లాహ్ విధేయత అల్లాహ్ మరియు అల్లాహ్ విధేయత అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను దీని గురించి ఆదేశించినప్పుడు నీ కుటుంబాలను నరకాగ్ని పట్ల హెచ్చరించు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ కుటుంబం వారిని, తమ తెగ వారిని పిలిచారు. వారిని నరకాగ్ని పట్ల హెచ్చరించారు. చివరగా తమ కుమార్తె ఫాతిమా రలియల్లాహు అన్హాని పిలిచి ఈ విధంగా సెలవిచ్చారు: ఓ ఫాతిమా, నిన్ను నువ్వు నరకాగ్ని నుండి కాపాడుకో. ఎందుకంటే తీర్పు దినం నాడు అల్లాహ్కు వ్యతిరేకంగా నేను నీకు దేనికి పనికిరాను. సోదర సోదరీమణులారా, మరొక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా సెలవిచ్చారు: ప్రతి శిశువు ప్రకృతి ఇస్లాం నియమానుసారం జన్మిస్తాడు. వారి తల్లిదండ్రులు వారిని యూదునిగానో, క్రైస్తవునిగానో, నాస్తికునిగానో మార్చివేస్తారు. సోదర సోదరీమణులారా, ఖురాన్లో ఈ విధంగా అల్లాహ్ సెలవిచ్చారు: యా అయ్యుహల్లదీన ఆమను ఖూ అన్ఫుసకుం వ అహ్లీకుం నారన్ వఖూదుహన్ నాసు వల్ హిజారా. సోదర సోదరీమణులారా, వీరు త్వరగా లభించే లాభాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు. అంటే ఈ లోకాన్ని ప్రేమిస్తున్నారు. భవిష్యత్తులో రాబోయే దినాన్ని దినాన్ని గురించి ఆలోచించడం లేదు. చివరిలో అల్లాహ్తో దువా ఏమనగా, అల్లాహ్ మనందరను మనందరినీ మన కుటుంబాలను నరకాగ్ని నుండి రక్షించు రక్షించుకోగల సౌభాగ్యాన్ని కలిగించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
జజాకల్లాహు ఖైర్.